వస్తుంది. మనం చేతితో ఎంత నున్నగా చేయలేము కదా, అందుకని ఇలా సిమెంట్తో సున్నం వేస్తున్నాం, అంతే అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా? ఇది ఒక మనిషిని పెట్టి చేసే అంత పని కాదండి. చూడండి, ఇలా రెండు ఇటుకలు, మూడు ఇటుకలు ఇక్కడ పెట్టాం, అక్కడ మూడు ఇటుకలు పెట్టాం, అంతే. ఇలా బల్ల అయితే అమర్చేసాం. ఇది మనకి తాపి మేస్త్రి చేసే అంత పని కాదు. ఇప్పుడు మనం రెండు మనకి కృష్ణయ్య ఆ పక్క ఈ పక్క గోపికలు మూడు ఈ బల్ల మీద సరిపోతాయి. ఇంకా మనకి పువ్వులు మొక్కలు పెట్టుకోవటానికి కూడా చోటు ఉంటుంది. చిన్న చిన్న కుండీలు పెట్టుకోవచ్చు. అలానే కింద వరుస కూడా నేను కుండీలు అమర్చుకునేటట్టు ఇలా అమర్చాను. ఏవన్నా మనం నీడకు దాచుకోవటానికి కూడా ఈ బల్ల కింద పెట్టుకోవచ్చు. ఆ పక్క నుంచి ఏ చిన్న పని చెయ్యాలి అన్నా తాపీ మేస్త్రి మీద ఆధారపడి ఉంటారు చాలా మంది. ఎంత సులువో చూసారా?